హలో, గుడ్ మార్నింగ్ అండి. తాటి చెట్టు పామే కుటుంబానికి చెందినటువంటిది. దీనికే తాటి ముంజలు వస్తాయండి. అవి మరి వీటిని ఐస్ యాపిల్ అని కూడా వీటిని అంటారు. ఇవి జెల్లీలా ఉండి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. మరి ఎండాకాలంలో మన ఆరోగ్యాన్ని కాపాడటానికి ప్రకృతి ప్రసాదించినటువంటి వాటిల్లో తాటి ముంజలు ప్రత్యేకమైనటువంటి అండి. ఈ తాటి ముంజల్ని పిల్లలు పెద్దలు అని వయోభేదం లేకుండా అందరూ కూడా ఇష్టంగా తింటూ ఉంటారండి. ఇవి కల్తీ లేనటువంటి. మేమైతే చిన్నప్పుడు అందరం కూడా, మాది పల్లెటూరు అండి, సూరంపాలెం. అక్కడ పల్లెటూరులో ఎండాకాలంలో ఎక్కడ చూసినా కూడా ముంజలు కనిపిస్తూ ఉండే. మా చేల చుట్టూత కూడా బాగుండేయండి. మేము అందరూ కూడా చిన్నాళ్ళు, మాది ఐదుగురు తాతయ్యలు అయితే వాళ్ళ పిల్లలందరూ కూడా వాళ్ళ చేలల్లో ముంజలు కొట్టినప్పుడు మమ్మల్ని అందరిని పిలిచేవాళ్ళు. ఎండాకాలం సెలవులకి వెళ్ళేవాళ్ళం ఇంటికి. అప్పుడు అందరూ ముంజలు కొట్టేటప్పుడు అందరూ పిలిచేవాళ్ళు. పొద్దున పూట టిఫిన్ అందరికి మాకు అదేనండి. చిన్నప్పుడు అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు సిటీల్లో కూడా ఈ ముంజికాయలు అనేవి తెచ్చిపెట్టుకొని అప్పటికప్పుడు కొట్టి ఇస్తున్నారండి. కాకపోతే రేట్లు బాగా ఉంటాయి. మరి అక్కడి నుంచి తేవాలి కదండి. డజన్ 80 రూపాయలు చొప్పున మాకు ఇవ్వటం జరిగింది. లేత తాటి ముంజలు ఎండ వేడి నుంచి కూడా మంచిగా కాపాడతాయండి. నీటి శాతం అధికంగా ఉండటం మూలాన శరీరం డీహైడ్రేట్ కాకుండా ఈ ముంజలు కాపాడుతూ ఉంటాయి. మరి వీటిలో విటమిన్ ఏ అధిక శాతంలో ఉంటుందని అంటారు. Vitamin B, C, zinc, iron, phosphorus, potassium వంటి విలువైన పోషకాలు ఉంటాయండి. శరీరంలో ఉండేటటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా బయటికి నెట్టేస్తాయి. అజీర్తి లేకుండా ఎసిడిటీ సమస్యలు నిర్మూలించడం జరుగుతుందండి. దీన్ని చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళు పొట్టు తీసుకొని తినాలి అని చెప్పేసి అంటూ ఉండే. పొట్టు తీసి తినకూడదు, అవి పొట్టు తీయకుండా ఉంటే చాలా పోషకాలు ఉంటాయి పొట్టులో కూడా, కడుపులో నొప్పి రాదు, పొట్టుతోనే తినాలని చెప్పేసి అనేవాళ్ళండి. మేము వినుకోకుండా పొట్టు తీసే తింటూ ఉండేవాళ్ళం. మాకు అసలు చాలా ఇష్టంగా ఒక్కో తాటి చెట్టు ముంజలు కొట్టినప్పుడు అందరం కూడా చుట్టూరా కూర్చొని ఏలు పెట్టేసి వాటిలో తింటూ ఉండేవాళ్ళం అండి. కొట్టి ఇచ్చేవాళ్ళు మా అందరికి కూడా. మేమందరం కూడా చుట్టూతా కూర్చొని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కూర్చొని తినేవాళ్ళం. ఎక్కడ ముంజికాయలు చూసినా కూడా అదే తీపి గుర్తులాగా మాకు గుర్తొస్తూ ఉంటాయి. నేను దాదాపుగా వీటిని 2-3 రోజులకు ఒకసారి కొనుక్కొని వెళ్ళి లోపల దాచుకొని తింటూ ఉంటానండి. దీంట్లో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. చిన్నప్పుడు అవన్నీ ఏమీ తెలియదండి. చాలా తీయగా ఉంటాయి, కొంచెం జెల్లీలాగా అనిపిస్తుంటాయి, తీయగా ఉంటాయి కాబట్టి ఇష్టంతో మాకు తినటం మాత్రమే తెలుసు. అన్నీ చాలా మంచిదని మా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు.
కానీ మేము చాలా బాగుంటాయి కాబట్టి తింటూ ఉండేవాళ్ళం అండి. ఇవాళ సత్తుపల్లిలో మరి అక్కడ వెళ్ళిపోయి ఎక్కడైతే ముంజలు అమ్ముతారో అక్కడికి వెళ్ళిపోయి మేము తీసుకోవటం జరిగిందండి. మాతో పాటు ఎంతోమంది కారులో వచ్చి కూడా అక్కడ నిలబడి ఉన్నారండి. మరి వాటి విలువ తెలుసు కాబట్టి అందరు కూడా వాటిని ఎంతో ఇష్టంగా తీసుకోవటం జరుగుతుంది. ఎంత రేట్ అని కూడా లెక్క చేయకుండా అందరూ కూడా అక్కడ నిలబడి తీసుకుని నేను ప్రత్యేకంగా ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి ఇవాళ వెళ్ళటం జరిగిందండి. ఆ ముంజలు నిలబడి మరి చాలా ఎండగా కూడా ఉంది, అయినప్పుడు కూడా లెక్క చేయకోకుండా అందరితో పాటు నేను కూడా నిలబడి మరి అవన్నీ కొట్టే వరకు ఉండి ఏదో చూడండి, నల్లటి మంచి టేస్ట్గా ఉంటాయండి. నల్లటి తీసి కొట్టమంటే ప్రత్యేకంగా తీసి కొడుతున్నారండి. ముదిరియంగా చాలా లేతగా ఉన్నాయి. వాటిలో నీళ్లు కూడా ఎంతో చల్లగా ఉంటాయండి. అవి మరి శరీరానికి ఎంతో మంచిది. కాబట్టి మరి అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎప్పుడు ఖాళీ లేదండి. వాళ్ళు పద్దాక ఎంతసేపు చూసినా కూడా ఎవరో ఒకళ్ళు నిలబడే ఉంటున్నారు అక్కడ. మరి వాటి విలువ తెలిసినటువంటి వాళ్ళు టౌన్లో కూడా ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడే కాదండి, 2-3 చోట్ల చూశాను. చాలా చోట్ల ఈ ముంజలు అమ్మటం జరుగుతుంది. ముఖ్యంగా ఎండాకాలంలో ఇవి అమ్ముతూ ఉంటారు. మామిడి పళ్ళతో పాటు ఇవి కూడా అక్కడక్కడ మరి అవి తీసి అమ్ముతూ ఉంటారండి. వాటిని మేము ఎంతో ఇష్టంగా మరి అందరం కూడా కొనుక్కోవటం జరిగింది. అందరూ కూడా నల్లటి కొడితే అందుట్లో మరి బాగా నీళ్లు మంచిగా ఉంటాయి అని చెప్పేసి చిన్నప్పుడు అనేవాళ్ళు. నేనైతే నల్లకాయలు కొట్టమంటే తీసి కొడుతున్నాడండి. చిన్న చాలా లేతగా ఉన్నాయి అవన్నీ కూడా, చిన్న చిన్న పెద్దవి కాదు. అందుకని మంచిగా అసలు అట్లా తీసుకొని మేము తినేస్తున్నాము. వాటి ఇస్తే అవి తీసుకొచ్చేసి ఇంటి దగ్గర తీసి కొన్ని మాత్రం పై తీసానండి. కానీ నా చిన్నప్పుడు తాతయ్య వాళ్ళు చెప్పింది గుర్తొచ్చింది. మేము ఇట్లా చూడండి, 3 కళ్ళు ఉన్నాయి, కళ్ళు అంటారు వాటిని. వాటిని చేత్తో ఏలుతో తీసి మంచిగా ఇట్లా తినేయటం అలవాటు ఉంది. సరే ఇప్పుడు పెద్దాళ్ళం అయ్యాం కాబట్టి అన్నీ విడిగా అట్లా తీసి తినటం జరుగుతుంది.